సాయిరామ్. ఆంజనేయుని ఆనతి. శ్రీ ఆంజనేయ స్వామి వారి దివ్య సందేశం, డిసెంబర్ 15, 2015. ప్రశ్న: హస్తములను ఏ రీతిలో సద్వినియోగం చేయవలెను స్వామి?
సమాధానము: భగవంతుడు మీకు హస్తములను ఇచ్చినది ఎందుకో తెలుసా? నోటికి ముద్ద అందించుటకా? కాదు కాదు. పరోపకార సంబంధమైన పనులను ఆచరించేటందులకు. కావున మీ చేతులతో సత్కర్మలను నిర్వర్తించాలి. నిషిద్ధ కర్మలకు దూరంగా ఉండాలి. మీరు చేసే పని ఇతరులకు బాధ కలిగించకూడదు. చేతనైతే ఎదుటివారికి మీరు సహాయం చేయాలి. ఎవ్వరినీ బాధించకూడదు. మంచి పనులు చేయాలి. మంచి పేరు తెచ్చుకోవాలి. అదే నిజమైన మానవత్వం. ఈ జగత్తులో మీరు భౌతికమైన జీవితమును గడుపుతున్నప్పటికీ చేతితో పని చేయాలి. మనస్సును మాత్రం దైవముపై ఉంచుకోవాలి. సాయిరామ్.